తాడేపల్లిగూడెం ఏలూరు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పంచయాతన క్షేత్రంలో వాసవి మాత విశేష అలంకరణలో కోటి 50 లక్షల కొత్త కరెన్సీ నోటుతో ధనలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తిగా విజయలక్ష్మిగా పూజలు అందుకుంటున్నారు. ఆర్య వైశ్య మహిళలు, వాసవి క్లబ్ మహిళలు పెద్ద సంఖ్యలో రాగా లలితా పారాయణం నిర్వహించారు. కొర్లేపర రాము దంపతులు ఉదయం విశేష పూజల్లో భాగంగా భస్మ ప్రార్థన, లింగార్చన పూజ అత్యంత వైభవంగా చేయడం జరిగింది. నక్షత్ర జప హోమములు, అష్టోత్తర శతనామములు, నీరాజన, మంత్రపుష్పం, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ, తీర్థ ప్రసాదం వినియోగం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు, అధ్యక్షులు కొర్లేపర శ్రీరామచంద్రమూర్తి, ప్రధాన కార్యదర్శి నున్నా బాల త్రిపుర సుందర్రావు, కోశాధికారి భోగవిల్లి రమేష్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు వబిలిశెట్టి నటరాజు, ఆలయ కార్యదర్శులు అలపాటి సత్యనారాయణ, అలపాటి కృష్ణకుమార్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పయస్వతి ప్రజాపతిరనమీవాలక్ష్మామావస్తేన
రుద్రస్య హేతిః పరివోవణక్తుధ్రువాస్మిన్ గోపతౌ స్యాత్ బహ్వీర్యజమానస్య
పశూన్
ఆయాహి
దేవీరభిష్టజాపో
భవంతు
సంయోరభిస్రవంతు నః.
అందరూ చెప్పండి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి వాసవి కన్యకా పరమేశ్వరి పంచాయతన క్షేత్ర సర్వదేవత స్వరూప చతుర్వేద స్వరూప చతుర్ద్వార మహాద్వార.